నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. KCR sketch ఏంటి? ఇది ప్రస్తుతం ttdp కి కావచ్చు, tcongress కావచ్చు, tbjp కి కావచ్చు అందనటువంటి విషయం. ఖచ్చితంగా పబ్లిక్గా కనబడుతున్నటువంటి సత్యాన్ని వీళ్ళెవరు గ్రహించినటువంటి నిజం. kcr చేస్తున్నటువంటిది ఒక పక్కన సంక్షేమం, ఇంకో పక్కన ప్రతిపక్ష పార్టీల విచ్ఛిన్నం, ఇంకొక వైపున ఓట్లకి సంబంధించినటువంటి విలీనం. ఈ మూడు కాన్సెప్టుల్ని పక్కాగా రాజకీయ చాణక్యంతో చేస్తున్నటువంటి వ్యక్తి kcr. సంక్షేమ పథకాలు చూస్తుంటే ఆయన చెప్తున్నటువంటి విధంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అనేటువంటి పదంలో అతిశయోక్తి అయితే లేదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఒక్కొక్కళ్ళు 1, 2, 3, 4 పట్టుకొస్తారు. అట్లా కాకుండా ఈ వర్గానికి సంక్షేమం లేదు అనేటువంటి కోణంలో కాకుండా అన్ని సంక్షేమ పథకాలని అందరికీ అందుకునేటువంటి చేయడం. ఒక పక్కన బ్రాహ్మణులకి సంబంధించి జీతాలు అందేలాగా చట్టంలో మార్పులు చేయడం, ఇంకొక పక్కన చర్చిలకి అట్లాగే మసీదులకి సంబంధించినటువంటి గురువులకి, అక్కడ ఉన్నటువంటి పాస్టర్లకు కావచ్చు, ఇంకో పక్కన ముల్లాలకు కావచ్చు, వీళ్ళందరికీ జీతాలను ఇచ్చేటువంటి పరిస్థితి. ఇది మతపరంగా అన్ని మతాలని సమానంగా చూస్తున్నారన్నటువంటి ఒక ఫీలింగ్ని క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. ఇంకొక వైపుని చూస్తుంటే ఎక్కడైతే మైనారిటీలకి సంబంధించి గతంలో ఉన్నటువంటి పథకాలు కేవలం ఏ ఎంఐఎంను నమ్ముకుంటే, ఇక్కడ ఈయన ఎంఐఎంను నమ్ముకోవడం కాకుండా షాదీ ముబారక్ లాంటి స్కీముల్ని తీసుకొచ్చి మైనారిటీ వర్గంలో చాలా పెద్ద ఎత్తున తనకు అనుకూలమైనటువంటి ఓట్ బ్యాంకుని సృష్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. వీటికి తోడుగా ఒక పక్కన సంక్షేమ పథకాల్లో అత్యంత కీలకమైనటువంటి ప్రతి పండగకి ఏదో ఒక రకమైనటువంటి కార్యక్రమాల్ని చేపడుతూ ఉండటం, ప్రజలకి అందుబాటులోకి ఒక్కొక్క ఇష్యూని తీసుకుని రావడం. ఇంకో పక్కన ప్రధానమైనటువంటిది మౌలిక వసతుల కల్పన. ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంతంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటిది ప్రజలు నీటి కొరత, చాలా ప్రాంతాల్లో సాగు తాగునీటి కొరత. ఈ రెండిటి విషయంలో చాలా కీలకమైనటువంటి స్టెప్స్ వేశారు. అది భగీరథ, కాకతీయ. ఈ రెండు కనుక సక్సెస్ అయితే మంచినీటికి సంబంధించి సమస్య ఉండదు, అట్లాగే ఇంకో పక్కన సాగునీటికి సంబంధించినటువంటి సమస్య ఉండదు. ఇవి ఒక పక్కన కంటిన్యూ చేస్తూ, ఇంకొక పక్కన అసలు కరెంటు ఇబ్బందులతో తీవ్రంగా అల్లాడిపోతుంది తెలంగాణ, గిలగిల్లాడిపోతుంది అని చెప్పి నాడు ప్రచారం చేసినటువంటి దానికి భిన్నంగా పూర్తి సమస్యని పరిష్కరించడంతో పాటుగా కరెంటు కోతలు అనేటువంటిది కేవలం సరఫరా కోతలు తప్పించి ప్రధాన కోతలు లేకుండా తీసుకురావడంలో కూడా kcr సక్సెస్ అయ్యారు. ఇవన్నీ చేసుకుంటూ ఇంకొక వైపున తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి చాలామందికి పిలిచి ఏదో ఒక రకమైనటువంటి పదవులు ఇవ్వడం, దీనికి తోడుగా కొత్తగా అసలు ఎవరికి తెలియనటువంటిది ఒకప్పుడు ఎన్టీఆర్ పాలసీ ఏదైతే ఎవరికి తెలియనటువంటి వ్యక్తుల్ని వివిధ రంగాల్లో ఉన్నటువంటి నిష్ణాతుల్ని పిలిచి మరి వాళ్ళకు ఒక మంచి పొజిషన్స్లో తీసుకొచ్చి కూర్చోపెట్టడం అనేటువంటి తరహాని మళ్ళీ ఎన్టీఆర్ తర్వాత ఈవేళ kcr మాత్రమే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా వాళ్ళని ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం ద్వారా మిగతా వాళ్ళకి కూడా విద్యావంతులకు కావచ్చు, మేధావులకు కావచ్చు, ఈయన సముచితమైనటువంటి గౌరవం ఇస్తారు, ఆయన దృష్టిలో పడితే బెటరు, ఆయన అంతటా ఆయన గుర్తిస్తే ఇస్తే బెటరు, వెళ్ళి మనం కూర్చుని భజనలు చేయాల్సినటువంటి అవసరం లేదన్నటువంటి ఫీలింగ్ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ kcr తమని పట్టించుకుంటారన్నటువంటి నమ్మకాన్ని కలిగించడంలో సక్సెస్ అయ్యారు. ఇవన్నిటినీ లెక్కేసుకోకుండా కేవలం విమర్శలకి మాత్రమే పరిమితం అయితే ఉపయోగం లేదు. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలంగాణకు సంబంధించి kcrకి ప్రత్యామ్నాయంగా వీళ్ళైతే ఇంకా అద్భుతం చేస్తారన్నటువంటి నమ్మకాన్ని కల్పించడంలో ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా ప్రస్తుతానికైతే విఫలమైనవి. ఇక్కడ లోపాలని ప్రస్తావించుకున్నప్పుడు ఇప్పుడు ఏవైతే kcr అద్భుతంగా చెప్తున్నటువంటి పథకాలు అందులో ఉన్నటువంటిది ఆచరణలో ఇంకా రానటువంటిది మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, దానికి తోడుగా నల్లాల ద్వారా నీళ్ళు అనేటువంటి అన్ని లక్ష నల్లాలు ఇచ్చి వాటికి నీళ్ళకి సంబంధించి కావచ్చు, ఇవి ఆచరణలోకి వచ్చిన తర్వాత ఇదిగో ఇది చేయలేకపోయారనేటువంటి ఛాన్స్ ఉంటుంది. ప్రస్తుతానికైతే ఆ ఛాన్స్ ఇంకా పబ్లిక్ ఇంకా జరుగుతుందన్నటువంటి నమ్మకం ఉంది. అది ఎన్నికలకు ముందులోపు కనుక వాటిని సక్సెస్ చేస్తే ఇక ప్రతిపక్షాలకు సీనే ఉండదు. అదే కనుక సక్సెస్ చేయలేకపోతే ప్రతిపక్షాలు దాన్నే ప్రధాన అస్త్రంగా తీసుకుని వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనినే ముందు దృష్టితో ప్రతిపక్షాల్లో బలంగా ఉన్నటువంటి పక్షాలను తీవ్రంగా దెబ్బతీశారు. అందులో ttdpని నాయకుల్ని లేనటువంటి పార్టీగా చేస్తే ఇప్పుడు కొత్త నాయకుల్ని తయారు చేయడంలో ఇంకా ttdp సక్సెస్ కాలేకపోతుంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీలో ముందుగా ఎవరు నాయకులో తేల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో అందరూ మాట్లాడగలరు కానీ సమిష్టిగా వెళ్ళలేనటువంటి విధంగా వాళ్ళల్లో వాళ్ళకే ఒకళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఒకళ్ళని విమర్శిస్తూ చాలా టాక్టికల్గా బ్యాలెన్స్డ్ గేమ్ నడపడంలో kcr రాజకీయ చాణక్యం ప్రదర్శిస్తూనే ఉంది. ఇంకా kcrకు ఉన్నటువంటి థ్రెట్ ఏదైనా సృష్టించగలను అనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ని సాలిడ్గా ఒక చోటకి చేర్చుకునేటువంటి పరిస్థితి లేదు. ఇంకోటి, ఓటర్లను కొత్తగా సృష్టించుకునేటువంటి ఓటర్లని ఒక చోటకి తేగలిగేటువంటి శక్తి కూడా ఆ పార్టీకి లేనటువంటిది. కేంద్రంలో ఉన్నటువంటి మోడీని చూపెట్టినే ఇక్కడ కూడా అధికారంలోకి రావాలనుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి లోపాలని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో పార్టీని డీప్గా విస్తరించుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తించినటువంటి పరిస్థితి ఉంది కానీ దానికి తగ్గటువంటి విధంగా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇంకొకటి, మైనారిటీ మెజారిటీ అన్నటువంటి అంశాలని ప్రధానంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నప్పుడు ఎంఐఎంతో కలిసి అక్కడ kcr ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంఐఎంకి వ్యతిరేకంగా బీజేపీ ముందుకు వస్తుంది కాబట్టి భవిష్యత్ స్ట్రాటజీలు ఎట్లా ఉంటాయి అన్నటువంటిది ఎన్నికలకు ఒక 6 నెలల ముందు దాకా కూడా తెలియదు. ప్రస్తుతానికి ఉన్నది ఉన్నట్టుగా చూసుకుంటే మాత్రం కేసీఆర్కు ఉన్నటువంటి రాజకీయ చాణక్యాన్ని ధీటుగా ఎదుర్కోగలిగినటువంటి సత్తా పార్టీలలో ఉందని ప్రకటించుకోవడం కానీ ప్రజలకు ఆ నమ్మకాన్ని కలిగించడంలో మాత్రం విఫలమయ్యారు. ఈ నేపథ్యంలోనే kcr స్కెచ్ మూడే మూడు పాయింట్లలో చెప్పుకుంటే, ఒకటి సంక్షేమం అభివృద్ధి, రెండవది తన ప్రత్యర్థుల్ని బలహీనపరచడం, మూడవది భవిష్యత్తులో కూడా తనే ప్రత్యామ్నాయం అన్నటువంటిది ప్రజల్లో నమ్మకం కలిగించడం. ఈ 3 పాయింట్ల ఎజెండాతో సాగుతున్నటువంటి కేసీఆర్ని ఎదుర్కోవాలంటే మరి మిగతా పార్టీల ఎత్తుగడలు ఎట్లా ఉంటాయి అన్నటువంటిది భవిష్యత్తులోనే తేలాల్సి ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.